అమెజాన్, గూగుల్ వంటి పెద్ద సంస్థలతో పాటు అమెరికా దేశవ్యాప్తంగా జరుగుతున్న లేఆఫ్స్ పై కాలిఫోర్నియా నుంచి మా టీవీ నైన్ ప్రతినిధి సుగుణ Special Report అందిస్తుంది.
IT ఉద్యోగాలు అంటేనే మనకి కలర్ఫుల్ లైఫ్ అనుకుంటూ ఉంటారు చాలామంది. గ్రామర్ వరల్డ్ లై లాంటి లైఫ్ అనుభవిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అంటారు. కానీ ఇప్పుడు IT పరిస్థితి ఏంటంటే వాళ్ళ పరిస్థితి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళది అసలు ఎలా ఉంటున్నారు, ముందు రోజులు ఎలా ఉండబోతున్నారు, అమెరికాలో కూడా అంటే ఎట్లా మార్కెట్ ఉందనేది, జాబ్ మార్కెట్ ఇప్పుడు పోయి తెలుసుకుందాం. ఇప్పుడు జునిపర్ నెట్వర్క్స్ దగ్గర ఉన్నాము. ఈ కంపెనీలు కూడా చాలామంది జాబులు వెళ్ళిపోయినాయి. ఉద్యోగం వచ్చింది అని చెప్తున్నా కూడా పెద్ద పెద్ద కంపెనీలు సైతం ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత కూడా ఉద్యోగం వస్తుందో రాదో అని తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు విద్యార్థులు. అంటే Google, Facebook, Apple, Amazon, Walmart, Cisco, ఎన్నో కంపెనీలు చెప్పుకుంటూ పోతే ఎన్నో వేల కంపెనీస్లో లే ఆఫ్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఉద్యోగం తొలగిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఆర్థిక సంక్షోభం ఎదురవుతుంది అని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అమెరికాలో చాలామంది ఆందోళన చెందుతున్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. సో మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. సతీష్ గారిని అడిగి తెలుసుకుందాము అమెరికాలో జాబ్ మార్కెట్ ఎంత దారుణంగా ఉందనేది. చెప్పండి సతీష్ గారు, మీరు మీకు తెలుసు, మీరు కూడా ఇక్కడ వర్క్ చేస్తారు, ఎన్నో ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. మీ మాటల్లో మీ ఒపీనియన్ ఏంటి,
Thank you Sugna గారు. నా పేరు సతీష్ అండి. నేను శాంటా క్లారా సిటీ నివాసిని. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నానండి. అంటే IT నేను చూశాను టూ థౌజండ్ నుంచి ఇప్పటి వరకు అప్ అండ్ డౌన్ ట్రెండ్స్ చూశాను. బట్ ఈసారి చాలా దారుణంగా ఉంది. Twenty twenty three twenty twenty four నుంచి almost two hundred and sixty K jobs దాకా లే ఆఫ్స్ అయింది. Not only specific to tech industry but also wine country industry and semiconductor and other industries also అండి. సో ప్రస్తుతం మనం వింటున్నాము the trends ఏంటంటే it's they are not calling recession but it's leading to that way అనమాట. So there are couple of other reasons probably we have to count in. ఒకటి ఏంటంటే this is an election year, November elections. అంటే ఏ ఎప్పుడన్నా ఎలక్షన్ ఇయర్ ఉంటే these are the trends also.
మీకేమనిపిస్తుంది ఉద్యోగాలు లేకపోవడం అనేది?
Yeah, అవునండి. Um, I've been living here from past uh, fifteen years and I'm in I T industry from past ten years. Uh, so since twenty twenty-two, I'm seeing a lot of layoffs uh, in Bay Area, not only in Bay Area, in whole U S A. Um, yeah, market is uh, very dull compared to few previous year, but I would suggest like there's no need to worry because um, this is a part of uh, economic life cycle. Uh, after every growth, there will be a recession, and after recession, there will be a growth.
Ten to fifteen percent lay off జరగడం వాస్తవం అండి. దాదాపు టూ ఇయర్స్ నుంచి లే ఆఫ్స్ జరుగుతున్నాయి. ఫ్యాంగ్ కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్గా మార్కెట్ కన్సాలిడేషన్ అవ్వడము, బ్యాంక్స్ కొలాప్స్ అయిపోవడము, దాంతో ఆ, ఆర్థిక మాంద్యం రావడము, సో కంపెనీస్ వేరే కంపెనీస్ని టేక్ ఓవర్ చేయడము, దాంతో వర్క్ ఫోర్స్ రిడక్షన్ జరగడం జరిగిందండి.
IT ఉద్యోగం వచ్చిందంటే చాలు లైఫ్ సెటిల్ అయిపోతుందని అనుకుంటారు. కానీ ఇప్పుడు దాన్ని భిన్నంగా ఉద్యోగాలు పోతూ ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోవాల్సి వస్తుంది. అంటే ఒకప్పుడు లక్షల రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. ఒక ఒక ఒక్కసారి నుండి ఉద్యోగం నుంచి తొలి అంటే ఇమీడియట్గా తీసేస్తున్నారు. ఇట్లా నోటీసులు ఇవ్వడంతో చాలామంది ఆందోళన చెందుతున్నారు. పరిస్థితులు కూడా చాలా దారుణంగా స్పష్టంగా ఉన్నాయి. హెచ్ వన్ పిక్ అయినా కూడా సంతోషపడడానికి కూడా లేదు, ఎందుకంటే ఉద్యోగాలు అసలు లేవు. ఎంత మెరిట్తో పాస్ అయినా కూడా లేవు అనిపిస్తుంది. కానీ కొత్త ప్రభుత్వం వస్తే కనుక ఒకవేళ మనకి న్యూ జాబులు రావచ్చని ప్రతి ఒక్కరూ ఆశపడుతున్నారు.